Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి నీ జీవితంలో ఈ ముగ్గురిని అస్సలు వదులుకోవద్దు. ఇలాంటి ముగ్గురు నీ జీవితంలో ఉన్నారు అంటే వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో కూడా దూరం చేసుకోకు అని చెప్పి బాబాగారు మనకు ఒక సందేశం తీసుకొచ్చారండి. అది ఏంటి, బాబాగారు ఏం చెప్పబోతున్నారు, ఆ ముగ్గురు ఎవరు, ఎందుకు వదులుకోకూడదు అని పూర్తిగా ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకుందామా. మన జీవితంలో ఎంతోమంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారండి. అంటే మన స్నేహితులుగాను ఒక్కొక్క స్టెప్లో ఒక్కొక్క ప్రదేశంలో ఒక్కొక్కరు స్నేహం అవుతారు, ఒక్కొక్కరు విడిపోతూ ఉంటారు. కొంతమంది జీవితాంతం కూడా స్నేహంగానే ఆ స్నేహాన్ని అలాగే కొనసాగిస్తూ ఉంటారన్నమాట. అలాంటి వాళ్ళల్లో అసలు ఎలాంటి వారిని వదులుకోవాలి, ఎలాంటి వారు మనకు ఎప్పుడు కూడా దగ్గరుంటే మంచిది, మనకు దగ్గరైన వాళ్ళని ఎవరిని వదులుకోకూడదు, ఎలాంటి పరిస్థితుల్లో మనం ఎలాంటి వారిని మన దగ్గర ఉంచుకోవాలి, ఎవరైతే మనకు స్నేహితులని నిజంగా నా నమ్మకం అనేది కుదురుతుంది, ఇలాంటి విషయాలన్నీ ఈ వీడియోలో ఇప్పుడు చూద్దామండి. ఈ ముగ్గురిని అస్సలు వదులుకోకూడదు అంటే ఆ ముగ్గురు ఆ ముగ్గురులో ఒకరు ఎవరు అంటే, ఎవరైతే మనతో గొడవ పడి లేకపోతే మనం గొడవ పడి మనం విడిపోయినా సరే విడిపోతాము అని కోపపడి దూరం అవుతున్న సమయంలో కూడా వాళ్ళ మీద తప్పు లేకపోయినా ఇంకొకరు వచ్చి సారీ నన్ను క్షమించు అని చెప్పి ఎవరైతే చెప్తారో అలాంటి వాళ్ళని అస్సలు వదులుకోకూడదండి. అది సారీ చెప్పారు అంటే వాళ్ళ మీద తప్పున్నట్టు కాదు. వాళ్ళ ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ఆ సారీ క్షమాపణ చెప్పడం కంటే కూడా మీతో రిలేషన్ అనేది వాళ్ళకి ఎంతో ఇష్టం, మీతో ఉండాలి, మీ స్నేహాన్ని దూరం చేసుకోకూడదు అనే ఉద్దేశంతోనే వాళ్ళు సారీ చెప్తారే తప్పితే వాళ్ళు తప్పు చేశారని ఎప్పుడూ అనుకోకూడదు అనమాట. ఎవరైతే వాళ్ళకై వాళ్ళు వచ్చి సారీ జరిగిందంతా మర్చిపోదాం అని చెప్పినప్పుడు మనం బెట్టు చూపించకుండా ఏదో వాళ్ళు తప్పు చేశారు కాబట్టి సారీ చెప్పారు అని అనుకోకుండా వాళ్ళ నిజాయితీని, వాళ్ళలో ఉన్న మన మీద ప్రేమని గుర్తించి అలాంటి వాళ్ళని ఎప్పుడు కూడా వదులుకోకూడదు అన్నమాట. ఇక రెండవ వ్యక్తి ఎవరు మనం వదులుకోకూడదు అని అని అనుకునే మూడు రెండవ వ్యక్తి ఎవరు అంటే, నిజంగా ఎవరు మన మీద అక్కరగా, కేర్గా, మన మీద జాగ్రత్తగా ఉంటారో వాళ్ళని వదులుకోకూడదండి. అయితే ఎలా తెలుస్తుందక్క అలాంటి వాళ్ళని ఎలా కనిపెట్టాలి అంటే, ఎవరైతే మన మీద మన తప్పు ఉండేటప్పుడు తిట్టడం, మనం కష్టంలో ఉండేటప్పుడు ఓదార్చటం, ఇవైతే ఎవరు చేస్తారో వాళ్ళు మన ఆత్మీయులు అని చెప్పి మనందరికీ తెలుసు. కానీ ఎవరైతే నిజంగా ఇది బాగలేదు, బా ఇది మనకి సపోర్ట్ చేయకుండా ఏ విషయాన్నైనా సరే ఇది బాగలేదంటే బాగలేదు, బాగుందంటే బాగుంది, నీ మంద తప్పు చేసినా కూడా మనకు వత్తాసు పలకకుండా లేదు నువ్వు తప్పు చేసావు అని నిన్ను అంటే ఇంకా వెనకాల నిన్ను ఎలాంటి ఇబ్బందుల్లో పడకూడదని చెప్పి నిక్కచ్చిగా ఎవరైతే నిజం చెప్తారో అలాంటి వాళ్ళు నిజమైన స్నేహితులు. మన ముందు మనల్ని తిట్టి మన వెనక మనల్ని పొగిడేవారే నిజమైన స్నేహితులు అన్నమాట. అలాంటి వాళ్ళని అస్సలు వదులుకోకూడదు. ఎప్పుడైతే మన ముందు మన జాలర మన ముందు మన భజన చేస్తూ మనల్ని పొగుడుతూ మన ముందు మన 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 ముందు మనకు అనుకూలమైన నాటకాలు వేస్తూ ఉంటారో వాళ్ళు ఏదో ఆశించి మన దగ్గర ఉంటున్నారని ఉంటున్నారు అని గుర్తించాలన్నమాట. కాబట్టి ఎప్పుడు కూడా నిజంగా మన మీద కేర్ తీసుకునే వాళ్ళు, అక్కరగా ఉండే వాళ్ళని ఎప్పటికి కూడా వదులుకోకూడదు. అది మనం వాళ్ళతో మాట్లాడి వాళ్ళతో కలిసి ఉండేటప్పుడు, మాట్లాడేటప్పుడు, వాళ్ళతో ఎక్కువగా మనం క్లోజ్గా ఉండేటప్పుడు అర్థమైపోతుంది అనమాట. అలాంటి ఎవరు ఎలా ఉంటారు అనేది మనం ఈజీగా తెలుసుకోవచ్చు. ఇక మూడవ వ్యక్తి ఎవరు అంటే చెప్పలేని కష్టంలో మనకు ఎవ్వరు కూడా ఇంకా ఈ కష్టం తీర్చలేరు, మనం నిండా బాధల్లో ఉన్నాము అన్న సమయంలో కూడా మనల్ని ఎవ్వరు కూడా వదులుకోకుండా మన దగ్గరే ఉంటారో వాళ్ళు నిజమైన స్నేహితులు. ఎందువల్లంటే కష్టంలో వచ్చినప్పుడు ఏదో ఒక సహాయం అడుగుతారు, డబ్బు సహాయం అడుగుతారు, మాట సహాయం అడుగుతారు, కూడా ఉండమంటారు, పలానా దగ్గరికి రమ్మంటారు అని ముందుగానే గ్రహించి వాళ్ళకి దూరంగా ఎవరైతే పోవాలి అనుకుంటారో వాళ్ళు నిజమైన స్నేహితులు కాదన్నమాట. కష్టంలో ఉన్నప్పుడు ఓదారుస్తూ కష్టాన్ని దాటొచ్చు, నేను నీకు సపోర్ట్గా ఉన్నాను అని చెప్పి కష్టంలో బాధలో ఎవరైతే కూడా ఉంటారో వాళ్ళని ఎప్పటికి కూడా వదులుకోకూడదండి. మన కష్టంలో తోడుండి మనకు సపోర్ట్గా నిలిచిన వాళ్ళని ఎప్పటికి కూడా వదులుకోకూడదన్నమాట. ఈ మూడు ఈ ముగ్గురు వ్యక్తుల్ని ఎప్పుడు కూడా మన జీవితంలో మిస్ చేసుకున్నామంటే మనకంటే దురదృష్టవంతులు ఎవ్వరూ ఉండరు. అది బంధువులు కానీ, స్నేహితులు కానీ, లేదా రిలేషన్స్ అన్న తమ్ముడు ఎవరైనా సరే, అక్క చెల్లి ఎవరైనా సరే, ఇలాంటి ఆత్మీయులు అనే వాళ్ళు మనకు దొరికారు, మనతో నిజంగా ఉన్నారు అంటే వాళ్ళని ఎప్పుడు కూడా వదులుకోకూడదు అన్నమాట. ఒక చిన్న చిన్న విషయాలకి, ఎలాంటి విషయాలకు కూడా వదులుకోకుండా మనం ఎలా దగ్గర అవ్వాలి, వాళ్ళతో ఇంకా క్లోజ్గా ఎలా ఉండాలి అని ఆలోచించాలి, దూరం మాత్రం చేసుకోకూడదు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ విషయాలు అందరికీ తెలిసినా కూడా ఎందుకు చెప్తున్నామంటే అందరికీ తెలిసిన మాటలే అయినా చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ వల్ల మన బంధాలని, మన స్నేహాన్ని, మనకు కావలసిన వాళ్ళని దూరం చేసుకుంటూ ఉంటాం. దూరం అయిపోయి తర్వాత చేస్తారో చేయరో అని చెప్పి బాధపడుతూ ఎదురు చూస్తూ ఉంటాం అన్నమాట. అలా ఎదురు చూసేదా దానికి బదులు మనం వాళ్ళని దూరం చేసుకోకుండా ఉండాలి అనే ఆలోచన మనలో గట్టిగా ఉన్నట్టయితే తప్పకుండా మనం ఎప్పుడు కూడా మన రిలేషన్స్ని, మనకు కావలసిన వాళ్ళని, మన ఆత్మీయుల్ని, మన స్నేహితుల్ని ఎవరిని కూడా వదులుకునే అవకాశం కూడా రాదు, మనం రానివ్వకూడదు. అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా ఈ బాబాగారి సందేశం మీకు బాగా నచ్చుతుంది అని చెప్పి అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.